ఐసిఎఫ్ కోచ్ల్లో, ఎల్హెచ్బి కోచ్లో కూడా యాంటీ టెలిస్కోపిక్ ఫ్యూచర్ ఉందన్నమాట. ఏంటి యాంటీ టెలిస్కోపిక్ ఫ్యూచర్ అంటే, సపోజ్ ఏదన్నా ట్రైన్ కొలిజన్ అయినప్పుడు ఈ కోచ్ కి ఈ కోచ్ ఇట్లా హిట్ అవుతాయి కదా, హిట్ అయినప్పుడు ఈ టాయిలెట్ ఏరియా ఈ టాయిలెట్ ఏరియా అంటే ఎండ్ వాల్స్ ఏదైతే ఉన్నాయో మాక్సిమం అక్కడే డ్యామేజ్ అవుతుంది. అలాగే ఈ గుద్దుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ కైనటిక్ ఎనర్జీ అన్నది డెవలప్ అవుతుంది కదా, ఈ కైనటిక్ ఎనర్జీ అన్నది ఇక్కడే నలిఫై అయిపోద్ది అనమాట. అంటే ఈ కోచ్ అనుకుంటే ఇక్కడ టాయిలెట్స్ ఉంటాయి, ఇక్కడ టాయిలెట్స్ ఉంటాయి, మనము మధ్య ఏరియాలో ఉంటాం అనమాట. సో గుద్దుకున్నప్పుడు ఇట్లా వచ్చి ఒక కోచ్ ఈ టాయిలెట్ ఏరియా మాత్రమే డ్యామేజ్ అవుతుంది, టాయిలెట్ ఏరియా మాత్రమే డ్యామేజ్ అవుతుంది, సెంటర్ లో ప్యాసింజర్ ఏరియా అన్నది సేఫ్ గా ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ డెవలప్ అయిన కైనటిక్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ టాయిలెట్ కింద మనకి ట్యూబ్ షేప్ లో నిర్మాణం ఉంటది అనమాట. సో అక్కడే మనకి ఈ కైనటిక్ ఎనర్జీ అంతా కూడా నలిఫై అయిపోద్ది అనమాట. సో ఇది ఐసిఎఫ్ కోచ్ లో ఉంది, ఎల్హెచ్బి కోచ్ లో కూడా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ యాంటీ